ప్రభుత్వ ఉద్యోగుల నైపుణ్యాలను పెంచే ఐగాట్ కర్మయోగి పోర్టల్లో ఆంధ్రప్రదేశ్ సరికొత్త రికార్డు సృష్టించడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఇది అద్భుతమైన వార్తని, ప్రభుత్వ ఉద్యోగులు నిరంతర అభ్యాసంపై చూపుతున్న నిబద్ధతకు ఈ ఘనత నిదర్శనమని ఆయన అన్నారు. నైపుణ్యం, చురుకుదనం, భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా పరిపాలనను నిర్మించడమే తమ లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు.
అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు అమెరికాలో మీరుండి అక్కడ ఇది చేశారు. నాయకులు ఏ విధంగా ఉంటారో నేను ఎక్కువ చెప్పక్కర్లేదు. ప్రజాస్వామ్యాల్లో ఓసారి 1924 చాలా అవస్థలు పడ్డాం. ఇక్కడ ఒక నాయకుడు మొత్తం ఈక్వేషన్స్ మొత్తం మార్చేయగలుగుతారు. అలాంటివన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఫైనల్గా అమరావతిని, మీరు పుట్టినటువంటి ఈ గుంటూరు రాను రాను మీరే చూస్తారు. ఇంకొక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల్లో this will be different place altogether.